మహబూబాబాద్లో యాకూబ్ బాషా దంపతులు తన ఇంటి ఆవరణలో సన్నజాజి మల్లె మొక్కలకు పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. 20 సంవత్సరాలుగా అపురూపంగా చెట్లను పెంచుకుంటున్నారు. ఆ చెట్లు నాటి 20 ఏళ్ళు అవడంతో కేక్ కట్ సంబరాలు చేశారు.
ఇద్దరు ఒకటి పట్టుకుంటే అయిపోయా, ఏముంది? మొన్న మేము వచ్చినాం కానీ ఫస్ట్ బుధవారం వాళ్ళకి సెలవని రాలే.
ఇల్లు పెట్టినప్పటి నుంచే.
ఇద్దరు ఒకటి పట్టుకుంటే అయిపోయా, ఏముంది?
365 మామిడి చెట్టు సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే కుమారు, తర్వాత ఈ చుట్టూ ఇది కూడా బోన్సాయి మొక్కలు.
అది కూడా.
కింద నుంచి రావాలి, అక్కడి నుంచి ఇక్కడ వీళ్ళకి గోడ అడ్డం వస్తుంది.
అవునవును.
నేను మొత్తం ఒకటే నా రిపోర్టర్లు అన్ని.
ఆల్రెడీ మాది ఆల్రెడీ ఇంతకుముందు.
అది వేరే టీం, ఇది వేరే టీం.
అక్కడ మన మేలూరులో కలెక్టరేట్.
చెట్టుకు రోజు నీళ్ళు పోసేలాగా పోయి.
కెమెరాకెళ్ళి చూడు, కెమెరాకెళ్ళి చూడు.
ఏ వద్దు.
రుకో మామ, రుకో.
అందరు ఫోటోలు పెడతారు.
అన్న, ఇటు చూడండి అన్న.
చెట్టును పెంచింది వెనక నిలబడుతుంది.
మా ఇంటి Malle Chettu.
హ్యాపీ బర్త్డే Malle Chettu, 20 years birthday. చెట్టు పెంచిన మా వదినమ్మకి పెడుతున్నా. చెట్టును పెంచిన మా వదినమ్మ. కేంద్రంలోని గుప్తా కాలనీలో మా అన్నయ్య వాళ్ళ నివాసంలో Malle Chettu పెట్టడం జరిగింది. అది ఈ రోజుకు 20 ఇయర్స్ సందర్భంగా బర్త్డే చేయడం జరిగింది. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో చాలా అందంగా చెట్లతో అలంకరించి ఆ 4 అంతస్తుల వరకు అన్ని మల్లె చెట్లు, సన్నజాజి చెట్టు, అన్ని చెట్లు పెరగడం జరిగింది. ఈ Malle Chettu పెట్టి మాత్రం 20 సంవత్సరాలు 4 అంతస్తులు మల్లె పూలు ఇవ్వడం కానీ, చల్లటి వాతావరణం కానీ, ఇంకా మిగతా చెట్లు కూడా చాలా వరకు అందంగా ఎండాకాలం కూడా మాకు అసలు ఎండ అనేది తెలియకుండా ఉన్నది. ఇట్లా చెట్లు పెంచడం చాలా మంచిది, హెల్త్కు కూడా వాతావరణానికి కూడా చాలా మంచిది. కాబట్టి అందరు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని మా అన్న వదినలాగా ఈ చెట్టుని ఇట్లనే మా చెట్లను పెంచుకోవాలని చెప్పి ఇట్లాంటి అందరు కూడా ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తున్నాను. 20 సంవత్సరం బర్త్డే చేసాము ఇవాళ మల్లె చెట్టుకి.